ఓం శ్రీ కనకదుర్గాయ నమః. నమస్కారం భక్తులారా, ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది దక్షిణ భారతదేశంలో అత్యంత పవిత్రమైన ప్రదేశం విజయవాడలో వెలసిన శ్రీ కనకదుర్గమ్మ గారి మహిమాన్విత చరిత్ర గురించి. ఇంద్రకీలాద్రి అనే ఈ పవిత్ర పర్వతం ఇక్కడే అమ్మవారు స్వయంగా ప్రాకట్యమై భక్తులను రక్షించేందుకు వెలసిందని పురాణాలు చెబుతున్నాయి. ఒకప్పుడు ఇంద్రుడు తన స్థానాన్ని కోల్పోయి భయంతో ఈ పర్వతంపై దాగి ఉన్నాడని చెబుతారు. అప్పుడు దుర్గాదేవి స్వయంగా ఈ పర్వతాన్ని ఆశ్రయించి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించి లోకంలో శాంతిని స్థాపించారు. ఆ రోజు నుండే ఈ పర్వతం పేరు ఇంద్రకీలాద్రి అయింది. ఇక్కడ అమ్మవారిని కనకదుర్గమ్మ అని పిలుస్తూ భక్తులు ఆరాధిస్తున్నారు. విజయవాడ అనే పేరు కూడా ఇక్కడి నుంచే వచ్చింది. అంటే విజయం ఇచ్చినవాడ అని అర్థం. మహిషాసురుడిపై దుర్గమ్మ సాధించిన విజయమే ఈ నగరానికి విజయవాడ అనే పవిత్రమైన పేరు ఇచ్చింది. ప్రతి సంవత్సరం దసరా నవరాత్రులు సమయంలో విజయవాడ మొత్తం దుర్గమ్మ భక్తితో నిండిపోతుంది. వేలాది మంది భక్తులు ఈ పర్వతాన్ని ఎక్కి అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ సమయంలో కృష్ణా నది ఒడ్డున ఉన్న ప్రకాశం బ్యారేజ్ దృశ్యం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ప్రకాశం బ్యారేజ్ చరిత్ర గురించి. కృష్ణా నది ఈ నగరానికి జీవనాధారం. బ్రిటిష్ కాలంలో ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు సంవత్సరంలోనే సర్ ఆర్థర్ థామస్ కాటన్ అనే ఇంజనీర్ మొదట ఈ ప్రాంతంలో ఆనకట్ట నిర్మాణాన్ని ప్రారంభించాడు. తరువాత భారత స్వాతంత్ర్యానంతరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రముఖ నేత టంగుటూరి ప్రకాశం పంతులు గారు కృషితో ఈ ఆనకట్టను పునరుద్ధరించారు. ఆయన గౌరవార్థం దీన్ని ప్రకాశం బ్యారేజ్ అని పిలిచారు. ఈ బ్యారేజ్ కృష్ణా నదిలోని నీటిని నిల్వ చేసి గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలకు వెయ్యి ఎకరాల భూమికి నీరు అందిస్తుంది. రాత్రివేళల్లో వెలిగే లైట్లతో ఈ బ్యారేజ్ విజయవాడ నగరానికి అందాన్ని రెట్టింపు చేస్తుంది. ఒకవైపు కనకదుర్గమ్మ గారి ఆలయం, మరోవైపు ప్రకాశం బ్యారేజ్. ఇవి రెండూ కలిపి విజయవాడకు భక్తి, ప్రకృతి, చరిత్ర మూడింటినీ కలిపిన పవిత్ర చిహ్నాలు. భక్తుడు ఒకసారి ఇంద్రకీలాద్రిపైకి ఎక్కి అమ్మవారిని దర్శిస్తే ఆ మనసుకు వచ్చే ప్రశాంతత, ఆ భక్తి అనుభూతి మాటల్లో చెప్పలేము. ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది ఒక పవిత్ర ప్రదేశం. అమ్మవారి కరుణతో నిండి ఉన్న విజయవాడ. ఓం శ్రీ కనకదుర్గాయ నమః. జయ దుర్గమ్మ తల్లి.